అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఉత్తరాంధ్రని ఊపేయడానికి, మధ్యాంధ్రని ముంచెత్తడానికి, దక్షిణాంధ్రలో దుమ్ము దులపటానికి, రాయలసీమలో గర్జిస్తూ వరుణుడు తన ప్రతాపాన్ని చూపించి రాయలసీమలో చాలా చోట్ల పంట నష్టం చేయడానికి వాయుగుండం లేదా తుఫాన్ రూపంలో ఏపీ వైపుగా దూసుకుని వస్తున్నాడు. ఏపీ రైతులారా అప్రమత్తంగా ఉండండి. తెలంగాణ రాష్ట్రంలో కూడా పలు చోట్ల రానున్న రోజుల్లో వర్షాలు ఈ వాయుగుండం లేదా తుఫాన్ ప్రభావంతో 22వ తారీఖు నుంచి 26వ తారీఖు మధ్యలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఈ వర్షాలు ఒంగోలుని వణికించబోతున్నాయి. కావలి వైపుగా కుండపోతగా, నెల్లూరు వైపుగా నష్టాలు మిగిల్చుతూ తిరుపతి వెంకటేశ్వర స్వామి సాక్షిగా తగ్గేదే లేదన్నట్టు చిత్తూరు వైపుగా చితక్కొడుతూ, కర్నూలు, కడప వైపుగా కుండపోతగా, అనంతపురం అలాగే సత్యసాయి జిల్లాల్లో శాంతించకుండా వర్షాల విధ్వంసం 22వ తారీఖు నుంచి 26వ తారీఖు మధ్యలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో బంగాళాఖాతంలో ఒక ఉపరితల ఆవర్తనం 20వ తారీఖు ఏర్పడే అవకాశం ఉంది. అది బలపడి 22వ తారీఖుకి అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. 26వ తారీఖుకి ఇది వాయుగుండం లేదా తుఫాన్గా మారే అవకాశం ఉంది. దీని ప్రభావంతో ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతాల్లో 22వ తారీఖు నుంచి వర్షాలు మొదలయ్యే అవకాశం ఉంది. ముందుగా వర్షాలు మనం చూసుకుంటే నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా, ప్రకాశం జిల్లాలోని సముద్ర తీర ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు 22వ తారీఖు నుంచి పూర్తిగా మొదలయ్యే అవకాశం ఉంది. ఆ తర్వాత వర్షాలన్నీ కూడా రాయలసీమ జిల్లాల్లోకి విస్తరించడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. దీని ప్రభావంతో 22వ తారీఖు నుంచి 26వ తారీఖు మధ్యలో ఏపీలోని చాలా ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఇది మూడు వైపులుగా వెళ్ళే అవకాశం ఉంది. మొట్టమొదటిగా ఏపీలోని దక్షిణ కోస్తాలో తీరాన్ని తాకి కర్ణాటక వైపుగా వెళ్ళే అవకాశం ఉంది. రెండవ వైపుగా ఏపీలోని దక్షిణ కోస్తాలో తీరాన్ని తాకి తెలంగాణ వైపుగా వెళ్ళే అవకాశం ఉంది. ఇక మూడవ భాగంలో మనం చూసుకుంటే ఏపీ దగ్గరికి వచ్చి ఏపీలో తీరాన్ని తాకకుండా వేరే వైపుగా ఇటు బర్మా లేదా భువనేశ్వర్, అలాగే ఇటు ఒడిస్సా, వెస్ట్ బెంగాల్, బంగ్లాదేశ్ వైపుగా వెళ్ళే అవకాశం ఉంది. ప్రస్తుతానికి మొదటి ఉన్న ఛాన్సెస్ మనం చూసుకుంటే ఏపీలో తీరాన్ని తాకి కర్ణాటక వైపుగా, రాయలసీమ వైపుగా వెళ్ళే అవకాశాలు మనకి 35% ఉంటే, మనకి ముఖ్యంగా దక్షిణ కోస్తాలో తీరాన్ని తాకి తెలంగాణ వైపుగా వెళ్ళే అవకాశం 70% ఉంది. అలాగే ఇటు ముఖ్యంగా ఏపీలో తీరాన్ని తాకకుండా బర్మా, బంగ్లాదేశ్ లేదంటే ముఖ్యంగా ఒడిస్సా, వెస్ట్ బెంగాల్ వైపుగా వెళ్ళే అవకాశాలు 30% ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో 70% మన దక్షిణ కోస్తా, రాయలసీమ, మధ్య కోస్తాలో పూర్తిగా ప్రభావం చూపించే అవకాశం ఈ వాయుగుండం ఎఫెక్ట్ అయితే ఉంది. కాబట్టి రానున్న 2-3 రోజుల్లో ఇంకా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రస్తుతానికి మాత్రం ఒక భారీ వాయుగుండం మ్యాక్సిమం ఏర్పడబోతుంది. అది తుఫానుగా మారుతుందా లేదా అనేది మనకి మరొక 48 గంటల్లో ఒక క్లియర్ కట్గా మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఒకవేళ తుఫాన్గా మారితే దీని పేరు మోంతా తుఫాన్ అని నామకరణం చేసే అవకాశం అయితే ఉంది ఐఎండి. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ట్రాక్ నెంబర్ 1 అంటే మొట్టమొదటిసారిగా మనకి ఏపీ తీరంలో తీరాన్ని తాకి దక్షిణ కోస్తాలో రాయలసీమ మీదుగా కర్ణాటక వైపుగా వెళ్తే ఈ వాయుగుండం లేదా తుఫాను రాయలసీమతో పాటుగా దక్షిణ కోస్తాలో అతి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. నెల్లూరు జిల్లా కానీ, ప్రకాశం జిల్లా కానీ, బాపట్ల జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, సత్యసాయి, అనంతపురం జిల్లాతో పాటుగా చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, అన్నమయ్య జిల్లా, కడప జిల్లాల్లో అతి భారీ వర్షాన్ని మనము 22వ తారీఖు నుంచి 26వ తారీఖు మధ్యలో ఈ వాయుగుండం లేదా తుఫాన్ ప్రభావంతో చూసే అవకాశం ఉంది. ఒకవేళ మనం చూసుకుంటే ఈ జిల్లాల్లో మనకి అత్యధికమైన వర్షాలు ఉంటాయి. అలాగే మరొక పక్కన మనం చూసుకుంటే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాతో పాటుగా హైదరాబాద్ నగరం, అలాగే నల్గొండ జిల్లాతో పాటుగా ఇటు ఖమ్మం జిల్లా, అలాగే ఇటు మనం చూసుకుంటే పల్నాడు, గుంటూరు జిల్లాతో పాటుగా కృష్ణా, ఎన్టీఆర్, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి ఈ జిల్లాలతో పాటుగా సముద్ర తీర ప్రాంతాల్లోని ఉత్తరాంధ్ర జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, 1 లేదా 2 చోట్ల భారీ వర్షాల్ని చూడటానికి అవకాశాలు ఉన్నాయి. ఇది పూర్తిగా కూడా కర్ణాటక వైపుగా వెళ్తే. ఇక సెకండ్ ఛాన్సెస్ దక్షిణ కోస్తాలో తీరాన్ని తాకి తెలంగాణ రాష్ట్రం వైపుగా వెళ్తే మాత్రం తెలంగాణ రాష్ట్రంలో వర్షాల తీవ్రత దాదాపు ఎక్కువ ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది. తెలంగాణ వ్యాప్తంగా కూడా వర్షాలు పుంజుకునే అవకాశాలు ఉన్నాయి. ఆ సందర్భంలో మనం చూసుకుంటే మధ్య కోస్తాతో పాటుగా దక్షిణ కోస్తా, రాయలసీమలో కూడా చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. ఒకవేళ ముఖ్యంగా మనం చూసుకుంటే ఏపీలోని దక్షిణ కోస్తాలో తీరాన్ని తాకి తెలంగాణ వైపుగా వర్షాలు పూర్తిగా కూడా పెరిగే అవకాశం ఉంది. తెలంగాణ వైపుగా ఒకవేళ ఈ వాయుగుండం లేదా తుఫాన్ వెళ్తే ఈ సందర్భంలో మనం చూసుకుంటే మనకి పూర్తిగా కూడా ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాతో పాటుగా కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు ఈ జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. 1-2 చోట్ల అతి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, తిరుపతి, చిత్తూరు జిల్లా, కడప జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, 1 లేదా 2 చోట్ల భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. అలాగే మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా సముద్ర తీర ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, మిగిలిన చోట్ల మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు చూసే అవకాశం ఉంది. ఇది తెలంగాణ వైపుగా వెళ్తే ఏపీలో ఈ విధంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో అత్యధికమైన వర్షాలు హైదరాబాద్ నగరంతో పాటుగా మహబూబ్ నగర్ కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఉమ్మడి నల్గొండ జిల్లాలో కానీ ఖమ్మం జిల్లాలో మనకి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. 1-2 చోట్ల అతి భారీ వర్షాలు. అలాగే ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, అలాగే ఇటు కరీంనగర్తో పాటుగా మెదక్ జిల్లాలో కూడా మనకి విస్తారంగా మోస్తారు నుండి భారీ వర్షాలు మనకి 23వ తారీఖు అంటే ఏపీలో 22వ తారీఖు వర్షాలు మొదలైతే తెలంగాణ రాష్ట్రంలో ఒకరోజు కొంచెం లేటుగా 23వ తారీఖున కొంచెం దీని ప్రభావం మొదలయ్యే అవకాశం అయితే ఉంది. 23 నుంచి 26 లేదా 27 వరకు ఉండే అవకాశం ఉంది. ఇది ట్రాక్ నెంబర్ 2. ఒకవేళ ట్రాక్ నెంబర్ 3 అంటే మనకి 30% ఏపీ తీరం వరకు వచ్చి ఏపీ వైపుగా రాకుండా యూటర్న్ తీసుకుని, ఉదాహరణకు మనకి ఏపీ తీర ప్రాంతం మీద అయితే ఏపీ వరకు వచ్చి ఈ విధంగా పక్కకు వెళ్ళిపోయి బర్మా లేదా ఇలా స్ట్రైట్కు వెళ్ళిపోయి ఒడిస్సా లేదంటే వెస్ట్ బెంగాల్, బంగ్లాదేశ్ వైపుగా వెళ్ళిపోతే సముద్ర తీర ప్రాంతాల్లో ముఖ్యంగా అక్కడక్కడ నెల్లూరు, అలాగే ఇటు సూళ్ళూరుపేట, అలాగే ఇటు ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతాలు విశాఖపట్నం, బాపట్ల, అలాగే ఇటు కాకినాడ ఇలాంటి ప్రాంతాల్లో అక్కడక్కడ కొంతమేర ఎఫెక్ట్ ఉంటుంది. మిగిలిన ఏపీ, తెలంగాణ కానీ రాయలసీమ కానీ వర్షాలు ఉండే అవకాశం మ్యాక్సిమం ఉండదు. కాబట్టి మనకి ఎక్కువగా మాత్రం ఏపీ తీరం వైపుగా వర్షాలు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి దీని ప్రభావం అయితే 22వ తారీఖు నుంచి 26వ తారీఖు మధ్యలో ఎక్కువగా ఉండబోతుంది. తిరుపతికి వెళ్ళే భక్తులు కూడా జాగ్రత్తలు తీసుకోండి. రానున్న రోజుల్లో తిరుపతి వైపుగా కూడా విస్తారంగా వర్షాలు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో మనం గత కొన్ని రోజులుగా చెప్తున్న విధంగానే తిరుపతి జిల్లా కానీ, చిత్తూరు కానీ, అన్నమయ్య కానీ, కడప కానీ, అలాగే ఇటు నెల్లూరు జిల్లాతో పాటుగా ప్రకాశం జిల్లా, బాపట్ల జిల్లాలో వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఈ రోజు కూడా మనం చూసుకుంటే ఏలూరు జిల్లాలో పలు భాగాలు, అలాగే ఇటు ఎన్టీఆర్ జిల్లాలో పలు భాగాలు, కృష్ణా జిల్లాలో కూడా అక్కడక్కడ వర్షాలు అయితే నమోదు అవటం అయితే ప్రస్తుతం అయితే కొనసాగుతుంది. ఇక ఓవరాల్గా మనం చూసుకుంటే అత్యధికమైన వర్షాలు ఈ వాయుగుండం ఎఫెక్ట్తో ప్రస్తుతానికైతే సముద్ర తీర ప్రాంతాలైన ఒంగోలు వైపుగా, కావలి వైపుగా, కొవ్వూరు, బిట్రగుంట, సూళ్లూరుపేట, గూడూరు, నాయుడుపేట, వెంకటగిరి, సత్యవేడు, అలాగే తిరుపతి పరిసర ప్రాంతాలు, శ్రీకాళహస్తి, కాణిపాకం, చిత్తూరు పరిసర ప్రాంతాలు, అలాగే బాపట్ల పరిసర ప్రాంతాలు పలు చోట్ల చీరాల వైపుగా తీవ్రమైన వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకవేళ రాయలసీమ వైపుగా, కర్ణాటక వైపుగా వెళ్తే రాయలసీమలో తీవ్రమైన వర్షాలు మనకి 22వ తారీఖు నుంచి 25వ తారీఖు మధ్యలో చూసే అవకాశం ఉంది. కాబట్టి దీని దిశ ఎటువైపుగా ఉంటుంది అనేది లాస్ట్ గంట 2 గంటల వరకు కూడా మనం 100% క్లియర్ కట్ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే ఉండదు. ఎందుకంటే ప్రతి గంటకి కూడా ఇది మారుతూ ఉంటుంది, ప్రతి నిమిషం కూడా దీని దిశ మారుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి రోజు కానీ ప్రతి 2 రోజులు కానీ మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రస్తుతానికైతే మాత్రం ఏపీ రైతులు కొంచెం అప్రమత్తంగా ఉండండి. ముఖ్యంగా వరి రైతులు ఎవరైతే కోతల దశలో ఉన్నారో, ముఖ్యంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా కానీ, ఉమ్మడి చిత్తూరు జిల్లా కానీ, ప్రకాశం జిల్లాల రైతులు అలర్ట్గా ఉండండి. వరి రైతులు చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే మనకి నవంబర్ మొదటి వారానికి మరొక భారీ వాయుగుండం లేదా తుఫాను ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. దాని గురించి మీకు రానున్న వీడియోలో అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఓవరాల్గా మనం చూసుకుంటే ఈ భారీ వాయుగుండం లేదా తుఫాన్ అయితే ఎటువైపుగా కదలబోతుంది అనేది ఇంకా సస్పెన్స్గానే ఉంది. ఎక్కువగా ఏపీ వైపుగా తీరాన్ని తాకే అవకాశాలు అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా తరపున, మన ఛానల్ తరపున మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు. మనం గడిచిన 10 రోజుల నుంచి చెప్తున్న విధంగానే ఒక భారీ వాయుగుండం అయితే ఏర్పడబోతుంది. దీని ప్రభావంతో 22వ తారీఖు నుంచి 26వ తారీఖు మధ్యలో చాలా చోట్ల ఏపీలో విస్తారమైన వర్షాలు, 1-2 ప్రాంతాల్లో తక్కువ సమయంలో రికార్డు స్థాయి వర్షాలతో పాటుగా కొంచెం నష్టం కూడా చూసే అవకాశం ఉంది రైతులు. Thank you అండి.